జై శ్రీరామ్. మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే, మము బ్రోవమని చెప్పు నారీ శిరోమణి జనకుని కూతుర జనని జనకమ్మ, మము బ్రోవమని చెప్పవే సీతమ్మ తల్లి, మము బ్రోవమని చెప్పవే. బ్రోచేవారెవర్రా? ప్రతి ఏడాది ఈ వర్ష ఋతువు ఆరంభంలో పంటలు బాగా పండాలి. ఎందుకంటే వారు గోధనం పైన ఎక్కువ ఆధారపడి ఉంటారు. గోకులవాసులందరూ కూడా గోసంపద మీదనే ఆధారపడి ఉంటారు. మరి గోవులను చల్లగా చూడాలంటే, గోవులకు తగినంత ఆహారం కావాలంటే అవన్నీ కూడా ఏం చేసుకోవాలి? వాటికి ఏం కావాలి? పచ్చిక బీళ్ళు కావాలి, మంచి పచ్చని గడ్డి, అనేక విధమైనటువంటి చొప్ప, ఇలాంటివన్నీ కూడా వాటికి ఆహారం కావాలి. అవి కావాలంటే ఏం చెయ్యాలి? సకాలంలో అవి పంటలు పండి పెరగాలి. పెరగాలి అంటే వర్షం కురవాలి, వరుణ దేవుడు కరుణ కలగాలి. ఇంద్ర యాగోద్యోగం. ఇంద్ర యాగోద్యోగం అంటే మానవులందరూ కూడా ఒక రాజు దేవేంద్రుడు అనగానే అవి చాలా గొప్పగా ఆనందపడిపోయి దేవేంద్రుడు సంతృప్తి చెందితే మనకు అన్నీ కూడా మంచి జరుగుతుంది. అలా కనుక మనం దేవేంద్రుడిని పూజిస్తే మనకు అన్నీ సమకూరుతుంది, అతను సంతృప్తి చెందాలి అంటే ఏం చెయ్యాలి అనేటువంటి ఆలోచన అందరికీ ఉంది. ఒకరోజు నందమహారాజు కూర్చొని ఉన్నాడు. ఆ యొక్క గోకులంలో అందరూ కూడా వృద్ధులు, బ్రాహ్మణులు, సద్బ్రాహ్మణులు అందరూ కూడా వచ్చారు, కూర్చున్నారు, అందరూ మాట్లాడుతున్నారు. జ్ఞానం కలిగినటువంటి అనేక మంది కూడా ఉన్నారు. వీరు ఏం చర్చిస్తున్నారంటే, యథావిధిగా మనం ఈ ఋతువులో ఇంద్రుడిని పూజించాలి. ఇంద్రుడికి పూజించాలి ఎందుకంటే వర్షాలు పడాలి. ఎందుకు? ఇంద్రుడి ఆధీనంలో వర్షాలు ఉంటాయి. ఇంద్రుడు అనుకుంటేనే వర్షం కురిపిస్తాడు, లేకపోతే కురవదు. ఇది వీళ్ళ భావన మొదటి నుంచి కూడా. కనుక ఇంద్రుణ్ణి మెప్పించడానికి వారు అనేక పదార్థాలు తెప్పించారు. అనేకమైనటువంటి నైవేద్యాలు ఇంద్రుడికి ఏ ఏ విధంగా పూజ చేయాలో అన్నీ ఇతన్ని ఒక్కొక్కరు ఒక్కొక్క సలహా ఇస్తున్నారు. అందరూ అన్నీ చెప్తున్నారు. ఇంద్రుడి పూజ ఘనంగా జరిపించాలి, దేవేంద్రుడి యొక్క యాగం చేయాలి మనం, ఆ యాగానికి కావాల్సిన ఋత్విక్కులను పిలవండి, పండితోత్తములు ఉన్నారు, పురోహితులు ఉన్నారు, యజ్ఞ యాగాదులు జరిపినటువంటి మహామునులు ఉన్నారు, యోగులు ఉన్నారు, ఈ యొక్క ఋషులు ఉన్నారు, బ్రాహ్మణోత్తములు ఉన్నారు, వీరందరిని కూడా పిలిపించండి అని నందరాజు అందరికి చెప్తున్నాడు. అందరూ మాట్లాడిన తర్వాత చివరగా శ్రీకృష్ణ పరమాత్మ లేచాడు. ఎందుకు లేచాడంటే ఆయన వారు ఎన్ని చూస్తున్నారు, ఎన్ని చేస్తున్నారు, ఏ విధంగా శ్రీకృష్ణ పరమాత్మ ఇంతమంది రాక్షసులు సంహరించాడు, ఆ తరువాత ఆయన యొక్క అద్భుత మహిమాజాలాన్ని అనేక దర్శించి కూడా వీరికి జ్ఞానం రాలేదు. శ్రీకృష్ణుడిని ఇంకా సాధారణ మనిషి గారు ఏనాయనా కృష్ణ ఏం చెప్పు అంటాడు. తండ్రి విన్నారంటే మీకు ఆశ్చర్యం కలగనవచ్చు, అనుమానం కలగనవచ్చు, కానీ వినండి శ్రద్ధగా. ఎప్పుడైతే మీరు యాగకర్తగా యజ్ఞకర్తగా దేవేంద్రుని పెట్టుకొని దేవేంద్రుని పూజ చేయాలని మీరు అనుకుంటున్నారో, దేవేంద్రుడు సర్వజ్ఞుడు కాడు, సర్వయాగాలకు అధిపతి కానే కాదు. కొంత సామాన్యమైనటువంటి జ్ఞానం ఉన్నవారు తక్కువ దేవతలను ఆరాధిస్తారు. అంటే మీ దేవతల స్థాయిలు కూడా ఒక్కొక్క రకంగా ఉంటాయి. ఈ ఒక రాజు ఉన్నాడు, రాజు కింద మంత్రి ఉంటాడు. ఎందుకు సలహాలు ఇవ్వడానికి? ఆ మంత్రులు నలుగురు ఐదు మందిని కూడా పెట్టుకోవచ్చు. ఎందుకు నలుగురు ఐదు మంది మంత్రులు ఉంటే నాలుగు విధాలైన సలహాలు ఇస్తారు. ఒకరు క్షత్రియ గురించి సలహా ఇస్తే, ఒకరు యుద్ధ విద్యల గురించి సలహా ఇస్తే, ఇంకొకరు క్షత్రియులు ఎలా ఆచరించాలి ధర్మాన్ని చెప్పి ఆ గురువులు చెప్తూ ఉంటే, ఇంకొకరు ఈ యొక్క రాణివాసము, రాణిలు, మహారాణులు ఏ విధంగా ధర్మాన్ని అనుసరించాలి ఇంకొక మంత్రి ఉంటే, ఈ మంత్రాంగం అంతా ఏంటి? ఈ మంత్రాంగం అంతా కూడా లోక కళ్యాణం కోసమే, లోకజనులు ఆనందంగా ఉండడానికి కదే, కానీ వారి వారి సుఖాల కోసం కాదు, వారి వారి ఆనందాల కోసం కాదు. ఒక గొప్ప రాజు ఒక పుష్పక విమానం ఉంటుంది. ఎందుకు వచ్చింది? రాజు అయినావు కాబట్టి నీకు ఆ పుష్పక విమానం వచ్చింది. కానీ నిజానికి వాస్తవానికి రాదు కదా. నీకు ఆ పదవి ఎందుకు వచ్చింది? భగవంతుడు ఇచ్చాడు కాబట్టి. భగవంతుడు ఇచ్చాడు కనుక నీకు ఆ పదవి వచ్చింది. దేవేంద్రుడు పుష్పక విమానం ఎక్కాడు, విహరిస్తూ ఉంటాడు. దేవేంద్రుడు విహరిస్తున్నాడు కదా, దేవేంద్రుడు దేవుడు అనుకుంటే ఎట్లా? ఇది ఆ గోకుల వాసుల్లో ఉంటే అజ్ఞానం. ఈ అజ్ఞానాన్ని ఒక్కొక్క పొరగా ఒక్కొక్క పొరగా ఎలా తొలగిస్తా అంటే పరమాత్మ ఇది మహా అద్భుతమైన జ్ఞానాతి జ్ఞానం. ఇంతటి జ్ఞానాన్ని గ్రహించాలంటే మనం నిత్యం అందులో లీనమైపోవాలి. కనుక ఈ జ్ఞానం కోసం ఆయన ఏం చెప్తున్నాడు తండ్రితో? నమో కృష్ణ నమో కృష్ణ కృష్ణం వందే జగద్గురు.